నా హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హలో అన్న, బాగున్నాను అన్న, మీరు ఎట్లా ఉన్నారు?
బాగున్నామన్న. అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
అన్న మా షోరూమ్ పేరు వచ్చేసి MZ living space.
Okay
ఇంకా లొకేషన్ అయితే LB నగర్లో Tkr Kaman Road దగ్గర ఉంది. నెక్స్ట్ యూటర్న్ దగ్గరనే, Tkr Kaman next U turn దగ్గరనే మా స్టోర్ ఉంది.
ఓకే ఓకే. మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
స్టోర్ టైమింగ్స్ వచ్చేసి అన్న 10 పొద్దున్న నుంచి రాత్రి 10 వరకే.
ఓకే. మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఎలా ఉంటుందన్న?
ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎక్స్ట్రా ఉంది సార్.
ఓకే. ఇప్పుడు ఈ వీడియోలో మనకు స్పెషల్గా ఆఫర్ ఏముంటుందన్న?
అన్న ఇది కొత్త స్టోర్ ఓపెన్ చేసినాం, దానికోసం మా దగ్గర అయితే ఆఫర్స్ ఉంది.
ఓకే
ఈ రోజైతే ఈ వీడియోలో మీకు కాంబో ఆఫర్ చూపిస్తాము
ఓకే అన్న, ఫస్ట్ టైం చూపిస్తున్నారన్న?
అన్న. ఇప్పుడు వరకే చెప్పినాం కదా కాంబో ఆఫర్, అది చూడండి.
అవునా?
దానిలో 7 Item's ఉంది.
ఓకే ఓకే అన్న.
ఈ బెడ్ది డిజైన్ చూడండి, కింగ్ సైజ్ బెడ్ ఇది.
ఓకే
దాంతోపాటు మ్యాట్రెస్ కూడా వస్తుంది, 4 ఇంచ్ మ్యాట్రెస్, రెండు
okay. King size bed with 4 inches mattress వస్తుంది.
ఎస్, ఇంకా 2 పిలోస్ ఉంది దానిలో.
ఓకే.
నెక్స్ట్ చూడండి dining table, 4 seating, glass top.
4 seater dining table with glass top.
ఇది కూడా ఇండియన్ టీక్ వుడ్ ఉంది.
Okay. 4 seater dining table కూడా మనకు టేక్ వుడ్ వస్తుంది.
legs ఎస్.
చూసుకోవచ్చండి మీరు. కింద కుషనింగ్ కూడా ఇచ్చారు మన చైర్స్లో.
నెక్స్ట్ వచ్చేసి అన్న ఇది వార్డ్రోబ్.
ఓకే.
వార్డ్రోబ్ చూడండి,
వార్డ్రోబ్ కూడా చూసుకోవచ్చండి, మనకు పెద్ద స్టోరేజ్ ఉంది దీంట్లో మనకు.
లాకర్ కూడా ఉంది దీనిలో.
ఇంకా ఏముందన్న మన కాంబోలో ఇది?
ఇది డ్రెస్సింగ్ టేబుల్ అన్న. నెక్స్ట్ దీనిలో స్టోరేజ్ ఉంది.
ఓకే. డ్రెస్సింగ్ టేబుల్లో కూడా మనకు స్టోరేజ్ ఉంది, చూసుకోవచ్చు.
ఇది డ్రావర్ ఉంది దీనిలో,
ఓకే
ఇక్కడ కూడా స్టోరేజ్ ఉంది. ఇంకా అన్న దీనిలో next L type corner sofa చూపిస్తాం అన్న. ఇది వచ్చేసి కాంబోలో ఇప్పుడు ఇది ఎల్ టైప్ కార్నర్ సోఫా ఉంది. 2 to 1 corner ఉంది. ఇది కూడా సింగిల్ సీట్ డిటాచబుల్ ఉంది దీనిలో. విత్ పిల్లోస్, అన్ని సీటింగ్కి విత్ పిల్లోస్ ఉంది. కార్నర్కి కూడా ఒక పిల్లో ఉంది.
ఓకే అన్న, దీని ప్రైజింగ్ ఎలా ఉందన్న?
అన్న ఈ కాంబో ఆఫర్ది ప్రైస్ 84,999 ఉంది అన్న. 7 Item's ఉంది దీనిలో.
అన్న ఇంత తక్కువ ప్రైస్లో ఎలా ఇస్తున్నారన్న మీరు?
అన్న తక్కువ ప్రైస్ అంటే ఒక సెపరేట్ సెపరేట్ ఐటమ్ తీసుకుంటే 1,40,000 1,50,000 ఈజీలీ అయిపోతుంది.
ఓకే
మార్కెట్లో కంపేర్ చేస్తే కూడా ఆ ప్రైస్ వచ్చేస్తుంది. మాది కొత్త షాప్ ఓపెనింగ్ ఆఫర్ ఉంది, దసరా ఆఫర్ ఉంది, ఇంకా మేము మ్యానుఫ్యాక్చర్స్ ఉంది దీనికోసం తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం.
ఓకే, ఇవన్నీ మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ ఇవి.
ఎస్, అది కూడా ఈ ప్రైస్ అయితే లిమిటెడ్ ఆఫర్ కోసం ఉంది వ్యూవర్స్ కోసం అన్న, వీడియో కోసమే కాదు మేము చెప్తున్నది. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒక క్లిప్ కూడా చూపిస్తుంది మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ది.
ఇందాక చెప్పాం కదండి వీళ్ళ ఓన్ వర్క్షాప్ ఉందని. ఇక్కడ చూసుకోవచ్చు మీకు టోటల్ వుడెన్ వర్క్ దగ్గర నుంచి ఫ్రేమింగ్ అవన్నీ వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వర్క్షాప్లోనే నడుస్తుందండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇంత డీటెయిల్గా అయితే ఎవరు చూపారండి వీడియోస్లో. ఫ్రేమ్ వర్క్ కానీ, ఫ్యాబ్రిక్ కటింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ చూసుకోవచ్చు మీరు ఎంత డీటెయిల్గా చూపిస్తున్నారో వీళ్ళంతా. ఇక్కడ చూసుకోవచ్చు మీరు అంతా పాలిషింగ్ వర్క్ అయితే నడుస్తుంది. ఇక్కడ చైర్స్, దివాన్ కాట్స్. ఆర్డర్ ఇచ్చాక మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా చూడొచ్చండి వీళ్ళ వర్క్షాప్లో వర్క్ ఎలా నడుస్తుందో. అన్న నెక్స్ట్ టైం చూపిస్తున్నారు?
అన్న ఈ సోఫా వచ్చేసి 3 సీటర్ లాంజర్ ఉంది ఇది.
ఓకే.
ఈ సైజ్ వచ్చేసి మీకు 9.5 by 6.5 ఉంది. ప్రీమియం క్వాలిటీ యూజ్ చేస్తున్నాం అన్న. క్వాలిటీ చూడండి, ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మీరు స్టిచ్చింగ్ చూడండి, నీట్ స్టిచ్చింగ్ ఉంది. లెగ్స్ చూడండి, ఇంపోర్టెడ్ లెగ్స్ ఉంది, బెస్ట్ క్వాలిటీ.
ఓకే,
ఇంకా క్లాత్ వచ్చేసి దర్పన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసినాం. మీకు కస్టమైజబుల్ ఆప్షన్ కూడా ఉంటుంది. దానిలో కావాల్సిన మీకు కలర్స్ ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉంది.
ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకు దీంట్లో? ఓకే, దీని ప్రైజింగ్ ఎలా ఉంటుందన్న?
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి అన్న 70,000 ఉంది.
ఓకే.
మన వ్యూవర్స్ కోసం ఈ వీడియో ఎవరైనా చూసి వస్తే వాళ్ళ కోసం 48,000 ఓన్లీ.
ఓకే అన్న, నెక్స్ట్ టైం చూపిస్తున్నారన్న?
ఇది చూడండి అన్న, ఇది వచ్చేసి ఇది కూడా 3+ లాంజర్ ఉంది.
ఓకే,
ఇంపోర్టెడ్ మోడల్ ఉంది ఇది. ప్రీమియం క్వాలిటీ యూజ్ చేసినాం. దీనిలో కాన్సోల్ ఉంది, మీకు కావాల్సిన ఐటమ్స్ పెట్టుకోవచ్చా.
కన్సోల్ ప్లస్ కప్ హోల్డర్స్ కూడా ఇచ్చారు దీంట్లో.
దీనిలో స్టోరేజ్ ఉంది. ఎస్, 2 కప్ హోల్డర్స్ ఉంది దీనిలో. ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ మొత్తం మంచి క్వాలిటీది యూజ్ చేసినాం. హెడ్ రెస్ట్ ఉంది దీనిలో కూడా అడ్జస్టేబుల్. దీనిలో యూజ్ చేసిన మెటీరియల్ వచ్చేసి జిగ్జాగ్ స్ప్రింగ్ ఉంది.
ఓకే.
40 డెన్సిటీ ఫోమ్ యూజ్ చేస్తున్నాం సీటింగ్లో, మంచి క్వాలిటీ ఇస్తున్నాం. ఇది వచ్చేసి లాంజర్లో వుడెన్ ట్రే ఇచ్చినాం.
ఓకే అన్న, ఒకవేళ లాంజర్ రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ కావాలంటే కస్టమైజ్ అవుతుందా అన్న?
కస్టమైజ్ అవుతుంది అన్న, మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఎట్లా కావాల్సిన అట్లా కస్టమైజేషన్ ఇచ్చేవచ్చు.
ఓకే, దీని ప్రైజింగ్ ఎలా ఉంటుందన్న?
ప్రైజింగ్ వచ్చేసి అన్న ఇది కూడా మార్కెట్ ప్రైస్ వచ్చేసి 75,000 అట్లా ఉంటుంది. మీకోసం 52,000.
అన్న నెక్స్ట్ టైం చూపిస్తున్నారన్న?
నెక్స్ట్ వచ్చేసి అన్న 3 సీటర్ ప్లస్ లాంజర్ ఉంది.
ఓకే
ఇది కూడా దీనిలో 3 సీటర్లో ఒక మోటరైజ్డ్ రిక్లైనర్ పెట్టినాం. మంచి దీనిలో కూడా zigzag spring, fibre back material అయితే మంచి యూజ్ చేసినాం. ఇది మోటరైజ్డ్ రిక్లైనర్ ఉంది.
అన్న, దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్స్ ఉంటాయన్న?
అవునన్న, దీనిలో కూడా కస్టమైజేషన్ ఉంటుంది మీకు.
ఓకే.
లాంజర్ది కూడా రైట్ లెఫ్ట్ చేసుకోవచ్చా.
ఓకే అన్న.
ఫ్యాబ్రిక్ మీకు కావాల్సిన కలర్తో సెలెక్ట్ చేసుకోవచ్చా. ఇది ప్రైజింగ్ వచ్చేసి అన్న మార్కెట్లో ఛాలెంజ్ ఉంది, 48,000లో ఎవరు ఇయ్యరు. ఓన్లీ మా దగ్గర 48,000లో ఈ సోఫా తీసుకోవచ్చా.
ఓకే, మన దగ్గర వారంటీ ఉంటుందా అన్న దీనికి?
అవునన్న, 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది, 1 ఇయర్ ఫ్రీ సర్వీస్ ఉంటుంది.
ఓకే అన్న, నెక్స్ట్ ఏది చూపిస్తున్నా అన్న?
నెక్స్ట్ రిక్లైనర్లో ఇంకా ఒక మోడల్ ఉంది అన్న, 3+2 సీటర్.
ఓకే
దీనిలో 4 మోటరైజ్ రిక్లైనర్స్ ఉంది. 2 సీటర్లో కూడా రిక్లైనర్స్ ఉంది, 3 సీటర్లో 2 రిక్లైనర్స్ ఉంది.
ఓకే,
దీనిలో మీకు ఛార్జింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది.
విత్ USB port ఉంటుంది మనకు.
Yes, with USB port charging options ఉంటుంది, అన్ని రిక్లైనర్స్లో ఉంటుంది ఇది.
ఓకే అన్న, నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి అన్న ఇది 3+2 ఉంది, 3 సీటర్ 2 సీటర్ ఉంది. ఇంకా డివైడర్ కూడా ఉంది దీనిలో.
ఓకే
దీనిలో కూడా మంచి ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తున్నాం, సూపర్ సాఫ్ట్ ఫోమ్ యూజ్ చేస్తున్నాం. మంచి కంఫర్టబుల్ ఉంది, ఇంపోర్టెడ్ మోడల్ ఉంది ఇది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు ఆఫీసెస్లో చాలా ప్రిఫరబుల్ ఉంటుంది. మీకు కావాల్సిన ప్లేసెస్లో పెట్టుకోవచ్చా, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా ఇది.
మనకు దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయా అన్న?
అవునన్న, దీనిలో కూడా మీకు కావాల్సిన కస్టమైజేషన్ ఉంటుంది, కలర్ ఇంకా సైజెస్ అది చేసుకోవచ్చా అన్న. ఇది వచ్చేసి సూపర్ సాఫ్ట్ ఫోమ్ యూస్ చేస్తున్నాం సీట్కి, సూపర్ సాఫ్ట్ ఫోమ్ బ్యాక్కి కూడా యూస్ చేస్తున్నాం. ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటుంది, ఇంపోర్టెడ్ మెటీరియల్ యూస్ చేస్తున్నాం. లెగ్స్ వచ్చేసి కూడా ఇంపోర్టెడ్ ఉంటుంది
అన్న. దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న?
అన్న. ప్రైస్ వచ్చేసి మీ వ్యూవర్స్ కోసం ఓన్లీ 55,000. ఈ price అయితే మార్కెట్లో ఎవరు ఇయ్యరు.
Okay
మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, దానికోసం ఈ ప్రైస్ ఇస్తున్నాం వ్యూవర్స్ కోసం. మార్కెట్లో అయితే ఎవరు ఇయ్యరు. ఓన్లీ 55,000కి 3 సీటర్ 2 సీటర్ ఇంకా డివైడర్ కూడా ఉంటుంది అన్న.
ఓకే
ఇంపోర్టెడ్లో మా దగ్గర ఇంకా ఒకటి మోడల్ ఉంది, ఇది కూడా imported model.
okay, 3 seater 2 seater plus.
Yes, 3 seater 2 seater ఇంకా డమ్మీ వచ్చేసింది ఇది.
ఓకే
దీనిలో కూడా మంచి ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తున్నాం, సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉంది, క్వాలిటీ అయితే మంచిగా యూజ్ చేస్తున్నాం. వేరే షోరూమ్స్లో అయితే ఈ ప్రైస్ వచ్చేసి మీకు 1 lakh above ఉంటుంది.
ఓకే
ఈ సోఫా ప్రైస్ వచ్చేసి 65,000 ఉన్న.
ఓకే అన్న, ఈ ప్రైజెస్ అన్నీ ఫిక్స్ ప్రైజెసా, ఏమన్నా నెగోషియబుల్ ఉంటాయా అన్న?
ఫిక్స్ ప్రైసెస్ ఉంటుంది అన్న, మీ వ్యూవర్స్ కోసమే ఉంది. వాకింగ్ కస్టమర్స్కి కూడా ఈ ప్రైసెస్ అయితే ఉండదు, ఓన్లీ వ్యూవర్స్ కోసమే ఈ ప్రైస్ ఇస్తున్నాం
ఓకే ఓకే అన్న, నెక్స్ట్ టైం చూపిస్తున్నారన్న?
అన్న. ఇది వచ్చేసి మా దగ్గర టైటన్ మోడల్ ఉంది, 3 seater plus 2 seater corner కూడా ఉంది దీనిలో.
okay,
ఫ్యాబ్రిక్ వచ్చేసి స్వెట్ ఫ్యాబ్రిక్ ఉంది, మంచి క్వాలిటీది యూజ్ చేస్తున్నాం. కంఫర్ట్ అయితే చాలా మంచిగా ఉంది. దీనిలో కస్టమైజ్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది, మీకు కావాల్సిన ఫ్యాబ్రిక్ పెట్టుకోవచ్చా.
దీంట్లో ఏ కలర్ అన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఎస్,
ఓకే
ఇది ఈ కలర్ ఉంది, ఇప్పుడు యూజ్ చేసినది ఈ కలర్.
ఓకే
మళ్ళీ లెగ్స్ చూడండి, లెగ్స్ వచ్చేసి ఇంపోర్టెడ్ లెగ్స్ ఎస్ఎస్ యూజ్ చేస్తున్నాం. వేరే దగ్గర అయితే ఫైబర్ లెగ్స్ యూజ్ చేస్తారు, మా దగ్గర అయితే మేము ఎస్ఎస్ది యూజ్ చేస్తున్నాం.
ఓకే, దీని ప్రైజింగ్ ఎలా ఉంటుందన్న?
ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ అన్న 75,000 అబవ్ ఉంటుంది. మా దగ్గర వచ్చేసి 48,000లో ఉంది, ఓన్లీ వ్యూవర్స్ కోసం అది కూడా అన్న. ఇది రెగ్యులర్ సైజ్ వచ్చేసి 9x6 ఉంటుంది.
ఓకే
కానీ ఈ మోడల్కి 10x8 use చేస్తున్నాం సైజ్. చూడండి, దీనిలో ఇంకా కూడా ఆప్షన్ ఉంటుంది. ఈ సింగిల్ చైర్ అయితే డిటాచబుల్ ఉంటుంది.
ఓకే,
మీకు రైట్ సైడ్లో స్పేస్ తక్కువ ఉంటే లెఫ్ట్ సైడ్లో పెట్టుకోవచ్చా, లెఫ్ట్ సైడ్లో స్పేస్ తక్కువ ఉంటే రైట్ సైడ్లో పెట్టుకోవచ్చా.
కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు.
ఎస్ Yes yes yes
okay అన్న, నెక్స్ట్ టైం చూపిస్తున్నారు అన్న?
అన్న. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది ఫ్యామిలీ సెట్ మోడల్ ఉంది.
ఓకే
దీనిలో 9 సీటింగ్ కెపాసిటీ ఉంటుంది. కంఫర్ట్ అయితే చాలా మంచిగా ఉంటుంది. దీనిలో కూడా జిగ్జాగ్ స్ప్రింగ్ యూజ్ చేస్తున్నాం, మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది, దర్పణ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తున్నాం.
ఓకే
ఇన్ని కలర్స్ కస్టమైజేషన్ ఆప్షన్స్ ఉంది. మార్కెట్లో వచ్చేసి దీని ప్రైస్ అయితే చాలా తక్కువ కూడా ఉంటుంది. కానీ మాలాగే క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయరు, మాలాగా దర్పణ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేయరు వాళ్ళు. ఇది 3 సీటర్, 2 సీటర్ డివైడర్ ఉంటుంది, 2 సింగిల్ సీట్స్ ఉంటుంది దీనిలో.
ఓకే, ఒక రౌండ్ సెంటర్ టేబుల్ వస్తుంది.
With round centre table ఉంటుంది. ఇది గ్లాస్ టాప్ ఉంటుంది.
ఓకే, దీని ప్రైజింగ్ ఎలా ఉంటుందన్న?
మన దగ్గర అయితే అన్న ఇది 45,000 ఉంది, ఓన్లీ వ్యూవర్స్ కోసం 45,000 ఫైనల్ ప్రైస్ ఉంటుంది. దీనికి క్వాలిటీ అయితే మార్కెట్లో ఉండదు, మార్కెట్ ప్రైస్లో తక్కువ కూడా ఉంటుంది సోఫాస్, కానీ మా లాగా క్వాలిటీ యూస్ చేయరు వాళ్ళు.
అన్న నెక్స్ట్ టైం చూపిస్తున్నా.
నెక్స్ట్ వచ్చేసి అన్న ఇది కొత్త మోడల్ ఉంది, 3 2 2 1 కార్నర్ ఉంది ఇది.
ఓకే,
దీనిలో వుడెన్ ప్లాంక్ యూజ్ చేస్తున్నాం.
అండ్
బ్యాక్లో స్టిచ్చింగ్ డిజైన్ ఉంటుంది, హ్యాండిల్లో ఉంది స్టిచ్చింగ్ డిజైన్, కింద డైమండ్ డిజైన్ స్టిచ్చింగ్ యూస్ చేస్తున్నాం.
కింద కూడా మనకు డైమండ్ డిజైన్ వచ్చేస్తుంది.
ఎస్, లెగ్స్ చూడండి, వేరే వేరే మోడల్ ఉంటుంది లెగ్స్లో, ఇంపోర్టెడ్ మోడల్.
చూసుకోవచ్చండి మీరు. లెగ్స్లో కూడా వీళ్ళ దగ్గర చాలా వైడ్ వెరైటీ ఉంది.
ఎస్, ఇది ఇంకా ఇక్కడ బ్యాక్లో చూడండి.
బ్యాక్లో కూడా మనకు గోల్డెన్ స్ట్రిప్ వచ్చి
ఎస్, దీనిలో కూడా అడ్జస్టేబుల్ హెడ్.
అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది.
ఎస్
దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్స్ ఉంటాయన్న ఇంకా?
ఉంటుంది అన్న, కలర్ ఆప్షన్స్ ఉంటుంది, కావాల్సిన కలర్స్ పెట్టుకోవచ్చా. సైజ్ వచ్చేసి 9x7 ఉంది, అది కూడా కస్టమైజేషన్.
ఓకే
ఇది సింగిల్ చైర్ వచ్చేసి డిటాచబుల్ ఉంది, రైట్లో లెఫ్ట్, లెఫ్ట్లో రైట్, మీకు ఎట్లా పడుతుంది అటు పెట్టుకోవచ్చా.
ఓకే, దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న?
ఇది ప్రైస్ వచ్చేసి అన్న 35,000. నెక్స్ట్ వచ్చేసి ఇది సోఫా కమ్ బెడ్ ఉంది.
ఓకే,
ఇది 3 సీటర్ విత్ లాంజర్ ఉంది. ఇక్కడ 3 సీటర్లో హ్యాండిల్లో మీకు స్టోరేజ్ ఇచ్చినాం, storage 2 కప్ హోల్డర్స్ ఉంది.
స్టోరేజ్ with 2 cup holders కూడా ఇచ్చారు. ఓకే,
ఇది సోఫా కమ్ బెడ్ 3 సీటర్లో.
3 సీటర్లో మనకు కంబైడ్ వస్తుంది.
ఎస్, ఇంకా స్టోరేజ్ ఉంది. స్టోరేజ్లో కూడా మార్కెట్లో హ్యాండిల్స్ ఇస్తారు, మేమైతే ఇక్కడ
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు అండి, లాంజర్లో మనకు మార్కెట్లో చూసుకుంటే ఓ చిన్న హ్యాండ్ రెస్ట్ ఇచ్చి వదిలేస్తారు.
ఎస్, ఇక్కడ మేమైతే బ్యాక్ ఇచ్చినాం, హెడ్ రెస్ట్ కూడా కంఫర్ట్ కోసం ఇచ్చినాం. కూర్చున్న వాళ్ళకి మంచి కంఫర్ట్ ఉంటుంది.
చూసుకోవచ్చు. ఓకే, మనకు లాంజర్లో స్టోరేజ్ కూడా వస్తుంది అన్న దీంట్లో.
ఎస్, స్టోరేజ్ కూడా ఉంది లాంజర్లో.
వావ్, చూసుకోవచ్చు అండి మీరు.
హైడ్రాలిక్ ఉంది, సిలిండర్స్, హైడ్రాలిక్ సిలిండర్స్ ఉంది.
స్టోరేజ్ కూడా మనకు చాలా విడ్త్ ఎక్కువ ఉంది మార్కెట్తో కంపేర్ చేసుకుంటే. విత్ టోటల్ ఫినిషింగ్ వర్క్ ఉంది లోపల కూడా. దీని ప్రైసింగ్ ఎలా ఉంటుంది అన్న మనకు?
ప్రైస్ వచ్చేసి అన్న ఓన్లీ వ్యూవర్స్ కోసం 40,000. వాకింగ్ కస్టమర్స్కి కూడా ఆ రేట్ అయితే ఉండదు.
ఓకే
No bargaining in this rate,
okay, only మన ఛానల్ చూసి వస్తున్న వాళ్ళకు ఒకటి మనకు 40,000లో వస్తుంది.
only 40. Yes, 40,000 fixed price.
నా నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ ఉంది అన్న. దీనిలో కూడా 3 సీటర్, 2 సీటర్ ఉంది, ఒక సింగిల్ సీటర్ డిటాచబుల్ ఉంది.
ఓకే
ఫ్యాబ్రిక్ చూడండి, మీకు ఇది కనిపించకే లెదర్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది అదే ఫ్యాబ్రిక్, స్వెట్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే, హ్యాండిల్లో కూడా మనకు అడ్జస్టబుల్ హ్యాండ్ రెస్ట్ ఇచ్చారు.
హ్యాండిల్స్ వచ్చేసి ఎస్, అడ్జస్టబుల్ హ్యాండ్ రెస్ట్ ఉంది.
ఓకే,
కంఫర్ట్ చూడండి మీరు ఎట్లా ఉంది. పాకెట్ స్ప్రింగ్ యూస్ చేస్తున్నాం దీనిలో, జిగ్జాగ్ స్ప్రింగ్ ఉంటుంది. ఇది కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్
చూసుకోవచ్చండి మీరు.
చూసుకోవచ్చు.
వేరే సోఫాస్తో కంపేర్ చేసుకుంటే ఈ కార్నర్ కూడా చూసుకోవచ్చండి మీకు.
ఎస్, కార్నర్లో కూడా కూర్చొని.
కూర్చోవడానికి కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఎస్, ఈ సోఫాతో పాటు సెంటర్ టేబుల్ కూడా ఉంది అన్న.
సేమ్ ఫ్యాబ్రిక్లో మనకు round centre table కూడా వస్తుంది.
yes, same ఫ్యాబ్రిక్లో రౌండ్ టేబుల్ ఉంది, గ్లాస్ టాప్ ఉంది దీనిలో కూడా. లోపల చూడండి, ఇది కూడా డిజైన్లో డైమండ్ డిజైన్ ఉంది లోపల.
ఓకే, ఇవన్నీ సోఫాస్ మేము చూపిస్తున్నామని కాదండి, మీరు డైరెక్ట్గా స్టోర్ ఒకసారి విజిట్ చేయండి. క్వాలిటీ కంఫర్ట్ అనేది మీరు ఫీల్ చేయొచ్చు.
ఎస్,
అన్న దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న మనకు?
వ్యూవర్స్ కోసం 54,000 ఓన్లీ అన్న ఈ సోఫాది ప్రైస్.
ఓకే అన్న, నెక్స్ట్ టైం చూపిస్తున్నారన్న?
నెక్స్ట్ అన్న ఇది మనం వచ్చేసి డైనింగ్ అండ్ కాట్ సెక్షన్లో వచ్చినాం.
ఓకే
ఇది చూడండి, ఇది imported premium quality dining table ఉంటుంది. టెక్స్చర్ మార్బల్ ఉంది, Indian teak wood the base ఇంకా చైర్స్ యూజ్ చేస్తున్నాం.
ఓకే,
చైర్స్లో చూడండి మీరు, ఫుల్ కుషన్ చైర్ ఉంటుంది. డిజైన్ చూడండి, కార్వింగ్ డిజైన్ ఉంటుంది. ఇది కూడా టీక్ వుడ్ది.
చూసుకోవచ్చు అండి మీరు. లెగ్స్ కూడా చాలా హెవీ లెగ్స్ ఉన్నాయి, చైర్స్వి కానీ బేస్వి కానీ లెగ్స్ చూసుకోవచ్చు. అన్న దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న?
అన్న ప్రైజింగ్ అయితే మార్కెట్లో చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఇది దసరా ఆఫర్ కోసం ఓన్లీ 54,000లో ఇస్తున్నాం. 6 సీటింగ్ డైనింగ్ టేబుల్ ఉంటుంది ఇది.
ఓకే,
కస్టమైజేషన్ కూడా ఉంటుంది, మీకు కావాల్సిన సైజ్ ప్రకారం కూడా చేసుకోవచ్చు ఇది.
నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ ఇంకా ఒకటి ప్రీమియం క్వాలిటీది డైనింగ్ టేబుల్ ఉంటుంది అన్నది.
ఓకే,
ఇది వచ్చేసి మార్బల్, ఆనెక్స్ మార్బల్.
ఈ సీట్స్ చూడండి అన్న, చాలా కంఫర్టబుల్ సిట్టింగ్ ఉంటుంది. ఫుల్ కుషన్ ఉంటుంది చైర్స్ కూడా.
ఓకే
మార్బల్ చూడండి, ఇదైతే ఆనెక్స్ మార్బల్. దీనిలో ఆనెక్స్ది ఒరిజినాలిటీ చూసుకోవాలంటే ఇది ట్రాన్స్పరెన్సీ ఉంటుంది.
ఓకే,
మార్కెట్లో వేరే వాళ్ళైతే చాలా ఇస్తారు, ఆనెక్స్ చెప్తారు, కానీ ఇట్లాంటివి ఉండదు.
చూసుకోవచ్చండి మీరు. ఆనెక్స్ కనిపెట్టుకోవాలంటే ఇలా చూడొచ్చు. మనకు ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది ఆనెక్స్లో. బయట మార్కెట్లో ఇలా ఎవరు చూపించారండి.
అన్న ఇది ప్రైస్ వచ్చేసి ఈ డైనింగ్ టేబుల్ది 62,000 ఉంది.
ఓకే, 62,000లో విత్ ఆనెక్స్ మార్బుల్ వస్తుందండి. చూసుకోవచ్చు మీరు. చైర్స్ కూడా చాలా మంచి డిజైనింగ్లో ఇచ్చారు మనకు. Full fabric chairs అయితే ఉంటాయి.
6 sitting capacity.
బేస్ కూడా చూసుకోవచ్చు, చాలా హెవీ ఉంటుంది బేస్ మనకు. ఇవన్నీ మేము చూపిస్తున్న డిజైన్స్ కాకుండా మీది ఏదైనా వేరే డిజైన్ కావాలంటే కూడా వీళ్ళ దగ్గర కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి.
ఎస్,
మన బెస్ట్ సజెషన్ ఏమంటే మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే ఇవన్నీ డిజైన్స్ అనేవి చూడొచ్చు, చూసుకోవచ్చు. అన్ని యాంటిక్ లుక్స్ ఉన్నాయి చైర్స్ అన్నీ. ఇది కూడా మనకు ఆనెక్సేనా అన్న ఇది?
ఇది కూడా ఆనెక్సే.
ఓకే,
ఇది కూడా ఒక teak wood, Indian teak wood use చేసినాం.
చూసుకోవచ్చండి. మనకి ఇండియన్ టేక్వుడ్లో రౌండ్ హ్యాండ్స్ ఇచ్చారు చైర్స్కి. చాలా కంఫర్ట్ ఉంటాయి ఈ చైర్స్ కూడా మనకు.
ఇది చూడండి అన్న, ఇది మార్కెట్లో ట్రెండింగ్ మోడల్ ఉంది. ఇది కేన్ మోడల్.
ఓకే,
సీటింగ్ చూడండి, డిజైనింగ్ చూడండి, దీనికి బేస్ డిజైనింగ్ చూడండి. ఇది కూడా టీక్ వుడే.
బేస్ కూడా చూసుకోవచ్చండి. మనకు చాలా యాంటిక్ డిజైన్ ఇచ్చారు బేస్లో కూడా. ఇవన్నీ మేము చూపిస్తున్నామని కాదండి, వీడియోలో మీరు ఓన్లీ మోడల్స్ ఒక్కటే చూడగలరు. ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే మీరు దీని కంఫర్ట్ అన్నీ ఫీల్ చేయొచ్చు. దీని ప్రైసింగ్ ఎలా ఉంటుందన్న మనకు?
మేము ఇస్తున్న ప్రైస్ అయితే 65,000 అన్న. ఇది మార్కెట్లో ట్రెండింగ్ ఉంది కాబట్టి లక్ష పైన ఉంటుంది ఈ డైనింగ్ టేబుల్ది ప్రైస్. కానీ మా దగ్గర మా స్టోర్లో అయితే ఓన్లీ 65,000లో ఇస్తున్నాం. ఇంకా చూడండి అన్న, మా దగ్గర వేరే డైనింగ్ టేబుల్స్లో ఇది మహారాజా మోడల్ ఉంది. డిజైన్ చూడండి, ఫుల్ కుషనింగ్ ఉంది దీనికి కూడా, మార్బుల్ టాప్.
చూసుకోవచ్చు అండి మీరు, చాలా డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఇది చూడండి డిజైన్,
ప్రతి డిజైన్లో మనకు చైర్స్, మార్బుల్ టాప్, బేస్ అన్నీ సపరేట్ సపరేట్ డిజైన్స్ ఉంటాయి.
లెగ్స్,
దీంట్లో ఇంకోటి చూసుకోవచ్చు, మనకు చైర్ లెగ్స్, బేస్ లెగ్స్ రెండు సేమ్ డిజైన్ అనేది ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు.
ఇది కూడా ఒక మోడల్ ఉంది చూడండి, ఇది కూడా.
Pure Indian teak with marble top వస్తాయండి ఇవన్నీ. చూసుకోవచ్చు మీరు. అన్న నెక్స్ట్ టైం చూపిస్తున్నారన్న మీరు?
అన్న నెక్స్ట్ చూడండి ఈ bed pure Indian teak wood use చేస్తున్నాం.
ఓకే
లైఫ్ టైం వారంటీ ఉంటుంది. క్వాలిటీ అయితే ఒకసారి వచ్చి చూసుకుంటే తెలుస్తుంది కస్టమర్స్కి. ప్యూర్ టీక్ వుడ్ ఉంది ఇది.
ఓకే, చూసుకోవచ్చండి. మీకు మనకు హెడ్ బోర్డ్లో ఏ డిజైన్ అయితే వచ్చిందో ఫుట్ బోర్డ్లో కూడా సేమ్ డిజైన్ వస్తుంది మనకు.
ఎస్,
చాలా స్మూత్ కర్వ్స్ అనేవి ఇచ్చారు.
ఫినిషింగ్ చూడండి డిజైన్ది.
ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు అండి, మీకు ఎంత మంచిగా ఉంది ఇది.
ఇది లైఫ్ టైం వారంటీ ఉంటుంది, ప్యూర్ టీక్ వుడ్.
ఓకే అన్న, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు అన్న?
అలా నెక్స్ట్ వచ్చేసి full fabric hydraulic storage bed ఉంది ఇది.
ఓకే, చూసుకోవచ్చు అండి, మనకు స్టోరేజ్ ఎంత పెద్దగా ఇచ్చారు మనకు.
చూడండి స్టోరేజ్ కెపాసిటీ.
అది కూడా హైడ్రాలిక్ స్టోరేజ్ అండి. లిఫ్టింగ్ కూడా చాలా ఈజీ ఉంటుంది మనకు.
మీకు కస్టమైజబుల్ ఫ్యాబ్రిక్ ఉంది దీనిలో. మీకు నచ్చినట్టు ఫ్యాబ్రిక్ ఇంకా సైజ్ కస్టమైజ్ చేసుకోవచ్చా.
ఓకే, ఫ్యాబ్రిక్ కలర్ కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి కస్టమైజ్ కూడా చేసిస్తారు.
ఎస్, డిజైన్ చూడండి, మంచిగా స్టిచ్చింగ్ చేసి డిజైన్ ఉంది.
చూసుకోవచ్చండి, మనకు హెడ్ బోర్డ్లో చాలా మంచి ఎలిగెంట్ డిజైన్ ఇచ్చారు. విత్ గోల్డెన్ స్ట్రిప్ కూడా వచ్చింది మనకు. దీని ప్రైసింగ్ ఎలా ఉంటుంది అన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి 34,999 అన్న ఓన్లీ.
ఓకే
అన్న ఫుల్ ఫ్యాబ్రిక్లో ఇంకొకటి మోడల్ ఉంది చూడండి ఇక్కడ.
Okay
Full fabric without storage ఉంది, దీనిలో స్టోరేజ్ లేదు. దీనిలో కూడా ఫ్యాబ్రిక్ కస్టమైజబుల్ ఉంటుంది, సైజ్ కస్టమైజబుల్ ఉంటుంది.
ఓకే, దీని ప్రైసింగ్ ఎలా ఉంటుంది అన్న?
అన్న ప్రైజింగ్ వచ్చేసి ఆన్లైన్ వ్యూవర్స్ కోసం 28,000 ఉంది ఇది. ఇంకా ఒకటైతే ఆన్లైన్ కస్టమర్స్లో ఫిక్స్ ప్రైజెస్ ఉంది, మీకోసం ఆఫర్లో ప్రైజెస్ ఇస్తున్నాం ఇది. వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది, దానికోసం అయితే చాలా తక్కువ మోడల్ చూపించినాం. ఒకసారి మీరు షాప్కి విజిట్ చేయండి, మీకు చాలా మోడల్స్ చూడనీకి ఉంటుంది ఇక్కడ.